Hi friends, good morning to everyone. మేమైతే ఈరోజు టొమాటో రైస్ చేశాను. మేమైతే కాదు, నేనే చేశాను టొమాటో రైస్. యాక్చువల్గా ఎప్పుడు మా హస్బెండ్ చేస్తారు, బట్ ఈసారి నేనే ట్రై చేస్తాను అని చెప్పేసి నా స్వతహాగా నేనే చేశాను. సో ఫస్ట్ అయితే నేనైతే ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం యాక్చువల్గా అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుందని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసాను. ఆ తర్వాత నెయ్యి ఎలాగో సరిపోదుగా అని చెప్పేసి ఆయిల్ కూడా తర్వాత కొంచెం యాడ్ చేసేసాను. సో నెయ్యినైతే కొద్దిసేపు అలా కరగనివ్వాలి. అలా కొంచెం కరిగిపోయినాక ఆయిల్ కూడా కొంచెం తీసేసుకొని యాడ్ చేసేసుకున్నాను చూడండి. సో ఆ ఆయిల్ డబ్బానైతే పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ నెయ్యి ఆయిల్ మిక్సింగ్ ఉంది ఉంది కదా, దీన్ని కొద్దిసేపు అలా వేడవనివ్వాలి. సో అన్నీ అయిపోయాక మనం పోపులు అయితే వేసేసుకోవాలి. ధనియాలు అండ్ ఇంకా మన దగ్గర ఏమేమి పోపులు ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకొని కొద్దిగా తిప్పుకోవాలి. ఆ పచ్చిమిర్చి అనేది మొత్తం మనకు ఘాటంతా పోయేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా చిటపటా అంటూ ఉంటుంది. మీరు మాత్రం స్టవ్ దగ్గర ఉండకండి, దూరంగా వెళ్ళిపోండి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. నేనైతే four to five onions cut చేసుకున్నాను. మనకు వీలున్నన్ని కట్ చేసుకోవచ్చు. ఆ ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ అయితే వేసేసాను. సో ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలియ తిప్ప తిప్పేసుకోవాలి. స్టవ్ని అయితే ఫస్ట్ నేను లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొంచెం పెంచాను, మీడియం ఫ్లేమ్లోకి పెంచాను. స్టార్టింగ్లోనే హై ఫ్లేమ్లో మనం పెట్టేసుకుంటే చిటపటా అంటుందండి. పచ్చిమిర్చి వేసేసాం కదా, అందుకని ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ప ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ మంచిగా వేగాక వాటిల్లోకి టొమాటోస్ వేసుకోవాలి. నేనైతే మినిమం ఒక చిన్న చిన్న టమాటాలు ఒక ఐదు వేసానండి. సో ఆ టమాటాలు కూడా మంచిగా గ్రేవీలాగా మనకు వచ్చినట్లు అనిపిస్తే, గ్రేవీకి వచ్చినట్లు అనిపిస్తే చక్కగా అందులో ఉప్పు వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసాను సాల్ట్. సాల్ట్ వేసేసుకున్న తర్వాత మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాను. మంచిగా కలియ తిప్పుకోవాలి ఎప్పటికప్పుడు, లేదంటే అడుగంటిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూను కారం అయితే వేసేసాను. వెంటనే మీరు ఏం వేసినా కానీ వేసిన వెంటనే చక్కగా తిప్పేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. తిప్పుతూ ఉండాలి.
మీ ఇంట్లో ఎప్పుడైనా టొమాటో రైస్ చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేసుకుంటారో చెప్పండి. సో ఇందాక ఒక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేయాలి. ఆ తర్వాత నేను కొత్తిమీర అయితే వేసేసాను. నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి కొంచెమే వేసాను. అన్నీ అయిపోయాక లాస్ట్లో మనం ముందుగానే బియ్యం కడిగేసుకోవాలని నేనైతే ఫోర్ గ్లాసెస్ పోసుకున్నాను. బియ్యం మొత్తం అందులో వేసేసుకోవాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు కదా, నేనైతే ఈ స్టైల్లో చేశాను. సో కడిగేసుకున్న బియ్యాన్ని మొత్తం చక్కగా నీళ్ళు లేకుండా అందులో వేసేసుకోవాలి. కొంతమంది అయితే బియ్యం ముందే నానబెట్టేసుకుంటారు. అలా నానబెడితే మనం తిప్పేటప్పుడు కట్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను బియ్యం నానబెట్టలేదు, డైరెక్ట్గా కడిగేసుకొని వేసేసుకున్నాను. సో ఆ బియ్యం అనేది ఆ గ్రేవీలో మొత్తం కలిసేలాగా చక్కగా తిప్పేసుకోవాలి. అలా నీట్గా బియ్యాన్ని మొత్తం కలియ తిప్పేసుకోవాలి. సో ఫైనల్గా ఆ బియ్యం మొత్తం కలియ తిప్పేసుకున్నాక ఒక టూ మినిట్స్ తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ గ్లాసు రైస్ వేసాను కదా, అలాగే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా పోసేసుకున్నాను. ఎన్ని గ్లాసులు రైస్ వేస్తే అన్ని గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కూడా మొత్తం మళ్ళీ తిప్పేసుకోవాలి, అడగంటకుండా మొత్తం నీట్గా తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలా అప్పుడప్పుడు వచ్చి తిప్పుతూ ఉండాలండి. ఉడుకుతుందా లేదా, అన్నం పొంగిపోతుంది కదా, సో మనం చూసుకుంటూ ఉండాలి. చూడండి ఎలా కడిపిల్లాడుతుందో. అలా రైస్ అయితే ఫస్ట్ టైం నేను పట్టుకొని చూశాను. ఇంకా ఉడకలేదు, కొంచెం అనిపించింది మంచిగా ఉడకటానికి టైం పడుతుంది అనిపించింది. సో సెకండ్ టైం మళ్ళీ పట్టుకొని చూసాను, మెత్తగా అయిపోయింది. సో మన టేస్టీ టేస్టీ టొమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను, ఇంకా టేస్ట్ వచ్చేసింది. Thank you for watching.